సందర్భం ఏదైనా సరే ఆ సందర్భం తీయటి జ్ఞాపకంగా మారాలంటే అద్భుతమైన నాణ్యమైన మిఠాయి తినటం ఒక్కటే మార్గం. అప్పటి నుంచి ఇప్పటిదాకా మిఠాయి అంటేనే ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం, ఒక బంధం, ఒక అనుబంధం అండ్ ఒక జ్ఞాపకం. మన సంతోషం జ్ఞాపకంగా మారే నేపథ్యంలో మనం తిన్న స్వీట్ ఏదైతే ఉందో అది ఒక నాణ్యమైనదైతే ఇంకెంత బాగుంటుందో కదా. ఆ నాణ్యతకి ఆ రుచికి మరో పేరు తాపేశ్వరం కాజావారి దశాబ్దాల చరిత్ర ఉంది.
Suruchi foods.
ఇంత పెద్ద చరిత్ర స్వీట్స్ రంగంలో మాత్రం చాలా కొద్ది మందికి ఉంది. అందులో అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పేరుని నిలబెట్టుకుంటుంది మాత్రం తాపేశ్వరం కాజా మెయిన్ అయిన అసలు మన ఖైరతాబాద్ గణేషునికి కిలోలు కిలోలు లడ్డూలు సంవత్సరాల తరబడి ఇచ్చినారంటే వాళ్ళ నాణ్యత, వాళ్ళ రుచి, వాళ్ళ గొప్పతనం ఎలా చెప్తే అర్థమవుతుంది.
Suruchi foods.
అసలు ఇంతవరకు గిన్నెస్ రికార్డులో వీళ్ళని బ్రేక్ చేసిన వాళ్ళు లేరు. ఇలాంటి వాళ్ళు హైదరాబాద్లో కూకట్పల్లిలో స్టోర్ ఓపెన్ చేయటం అది మనందరికీ చాలా చాలా సంతోషం. అన్ని రకాల స్వీట్స్, అథెంటిక్ టేస్ట్తోని కూడిన స్వీట్స్ అండ్ ఈ హాట్స్ లాంటివి కూడా మనందరి కోసం ఇప్పుడు మనకి అత్యంత చేరువలో. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికైనా స్టోర్లో పికప్ చేసుకోవచ్చు, మనం పంపించుకోవచ్చు మన ఇష్టమైన వాళ్ళకి. చలో తినేద్దాం, చూసేద్దాం, ఆస్వాదిద్దాం.